నమస్తే అందరికీ, welcome to Aakasham news. BRS working president KTR Congress ప్రభుత్వం మీద చాలా అంటే చాలా ఫైర్ అయ్యారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి. రవ్వంతా మాఫీ చేసి కొండంతా డబ్బా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగస్టు 15 లోగా, ఆగస్టు 15 కల్లా 2 లక్షల రుణమాఫీ రైతులందరికీ మేము అంటే 100కు 100% చేస్తానని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం కొంతమందికి చేసి ప్రకటన మాత్రమే, ప్రకటనతో అక్కడితో ఆపేసి డబ్బా కొట్టుకుంటున్నారు. చేసింది రవ్వంతా డబ్బా, చేసేది కొండంతా అని ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. సీఎం నియోజకవర్గంలోనే రుణమాఫీ కాలే, కొడంగల్ నియోజకవర్గంలో ఇంకా రుణమాఫీ కాలేదు. సీఎం సొంత నియోజకవర్గం. ఏ ప్రభుత్వం అయినా సరే ఒకటి చెప్తున్నా చూడండి, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా ఎప్పుడైనా సరే బాగా అంటే బాగా ఒకటి గుర్తుపెట్టుకోండి, రైతుల నోట్లు ఎప్పుడైతే మట్టి కొట్టాయో, రైతులకైతే పెద్దపీట వేయలేదో, రైతులకు రుణమాఫీ చేయలేదో, రైతులకు సపోర్ట్గా లేదో, రైతులకు పెట్టుబడి సాయం కింద ఇవ్వలేదో, రైతు పంట పట్టించిన తర్వాత వాళ్ళకి మద్దతు ధర కల్పించలేదో, ఈ 6 విషయాల్లో ఏ ప్రభుత్వం అయితే సరిగ్గా నిర్వహించలేదో ఆ ప్రభుత్వాలు ఫెయిల్ అయిపోతాయి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా సేమ్ ఇదే తీరు నిర్వహిస్తుంది చూడండి. సీఎం నియోజకవర్గంలోనే రుణమాఫీ కాలేదంటే దీన్ని బట్టి ఏమర్థమవుతున్నాం, ఏ విధంగా వీళ్ళు పరిపాలన చేస్తున్నారు? అరే అన్నం పెట్టే రైతుకి నోట్లో మట్టి కొడతారేంటి అబ్బా, నాకు అర్థం కాదు. ఈ దేశంలో రైతు జవాను వీళ్ళిద్దరు కరెక్ట్గా ఉంటేనే వ్యవస్థ కానీ దేశం కానీ బాగుంటుంది. అలాంటి రైతుల నోట్లో మట్టి కొట్టి వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు తెప్పిస్తున్నారే. సీఎం నియోజకవర్గంలో రుణమాఫీ కాలేదంటే సిగ్గుచేటు. తెలంగాణ రాష్ట్ర పరువు అంతా పోగొడుతున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళందరూ వచ్చి. రేవంత్ రెడ్డి దీనికి సమాధానం చెప్పి తీరాలి. మీరు తడిగుడ్డతో రైతులు గొంతు కోశారు, తడిగుడ్డతో రైతులు గొంతు కోశారు, 100కి 100% కరెక్ట్గా చేశారు. ఎందుకంటే రైతులకు మేము చేస్తామని గప్పాలు కొట్టి ప్రకటనలు ఇచ్చి వాళ్ళ నోట్లో సున్నం కొట్టారని ఫైర్ అయ్యేది KTR. ఒక విధంగా వీళ్ళందరూ కరెక్ట్గా ప్రశ్నిస్తున్నారు చూడండి. 2 లక్షల వరకు రుణమాఫీ చేశామని వీళ్ళు చెప్పుకొస్తున్నారు, కానీ వాస్తవికంగా ఇక్కడ చూసుకుంటే ప్రకటన మాత్రమే పరిమితం అయింది. ఎందుకు రైతులను బేస్ చేసుకుని వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. రుణమాఫీకే ఇన్ని సాకులు, భరోసాకి ఎన్నో. కేవలం రుణమాఫీకే ఇన్ని సాకులు చెప్తున్నారు, కానీ భరోసాకి ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తారు, ఏ విధంగా నమ్మకం కల్పిస్తారు ప్రశ్నించారు. దీనికి సమాధానం చెప్పి తీరాలి కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు చెప్పారు కదా, ఒక్కసారి మాకు సీట్ల అధికారం ఇవ్వండి, మేము రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేస్తాం, ఇక్కడ ఎవరు పేదవాడు ఉండడో అందరికి మేము సమన్యాయం చేస్తామని చెప్పిన మీరు ఏంటి పద్ధతి తీరు? ఆందోళనను పక్కదారి పట్టించేందుకు డైవర్షన్స్. ఇప్పుడు ఎవరైతే నిరసన వ్యక్తం చేస్తున్నారో, ఆందోళన వ్యక్తం చేస్తున్నారో ఇదంతా పక్కదారి పట్టించే చేస్తున్నారని KTR ఫైర్ అయ్యారు. అదే రాజీవ్ గాంధీ స్టాచ్యూ పెడతాను అక్కడ డైవర్ట్ చేస్తున్నారని KTR తెలుపుకుని వచ్చారు. రుణమాఫీ చేసేదాకా వదిలిపెట్టాం, ఎవరైతే రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఉన్నారో వాళ్ళందరికీ 100కి 100% రుణమాఫీ చేసి తీరాలి. కొంతమందికి చేసి చేతులు దులుపుకోవడం కాదు. ఇది మేము కూడా ప్రజా గొంతుగా ప్రజల తరపున మేము కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
రైతులపై కేసులు ఎత్తేయకుంటే జైలు భరోసా చేస్తాం. రైతుల మీద కేసులు పెట్టడం ఏంటబ్బా? ఏ ప్రభుత్వం అయినా సరే సిగ్గుండాలి కదా అసలు. రైతుల మీద కేసు పెట్టారా? వాళ్ళు ఏం పాపం చేశారు? మీకు కడుపు నిండా అన్నం పెట్టడం వాళ్ళు చేసిన పాపమా? రైతులు జైలు వేస్తారా? ఒక్కరోజు రైతు అనేవాడు దేశంలో వ్యవసాయం చేయడం పక్కన పడేస్తే మన బతుకు బస్టాండ్ అయిపోతుంది. V6 owner farm house చూపిస్తా, కెమెరాలతో రండి. ఎవరనుకున్నారు V6 farm house? Vivek Venkataswamy ఆయన ఫామ్ హౌస్ నేను చూపిస్తాను, కెమెరాలతో రండి అని నేను గట్టిగా చెప్పుకోవచ్చాను. నేనే చెప్తున్నాను, బఫర్ జోన్లో నా ఫామ్ హౌస్ లేదు, అది మా మిత్రుడి దగ్గర నేను లీజుకు తీసుకున్నా, ఒకవేళ అది కానీ అక్రమ కట్టడం అయితే నేనే కూల్చేస్తాను KTR గట్టిగా చెప్పుకుని వచ్చారు. నెక్స్ట్, కాంగ్రెస్ నాయకులు ఫామ్ హౌస్లు చెరువులోనే ఉన్నాయి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పెద్దలు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎంపీలు ఎవరైతే అందరికి ఫామ్ హౌస్లు ఉన్నాయో అవన్నీ చెరువులలో ఉన్నాయని KTR క్లియర్ కట్గా విత్ ప్రూఫ్తో చెప్పేశారు. ఇప్పుడు చెప్పండి కాంగ్రెస్ నాయకులు, మీరు చెప్పండి, ఇక్కడ అవినీతి పరులు ఎవరు, దొంగలు ఎవరు, దొరలు ఎవరు, మీరు సమాధానం చెప్పండి. ఇచ్చిన మాట కట్టుబడేదే కాంగ్రెస్ పార్టీ అని చెప్పిన మీరు ఆ మాటని ఎందుకు పక్కదోవ పట్టిస్తున్నారు? నెక్స్ట్, మేము న్యాయం చేస్తా అని చెప్పిన మీరు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు? రైతులకు సపోర్ట్గా నిలబడతా అని చెప్పిన మీరు ఎందుకు నిలబడలేకపోతున్నారు? ఏమనంటే మేము ఇక్కడ దాన్ని ఏమంటారు, లంకె బిందెలు ఉన్నాయని వచ్చాం కానీ అక్కడ వస్తే ఖాళీ కుండలని ఎందుకు ఈ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు? మొన్న చూసుకున్నాం సోమాజిగూడలో జరిగిన రాజీవ్ గాంధీ సభలో రేవంత్ రెడ్డి ఎంత రేంజ్లో అసహ్యంగా మాట్లాడాడో పిల్లల ముందర, బొంద పెడతాం పూచి పెడతామని. ఇదా మీ తీరు? ఒక సీఎం హోదాలో కూర్చొని మాట్లాడాల్సిన మాటలు ఇవా రేవంత్ రెడ్డి? మీకే చెప్తున్నాను. వెంటనే రైతులకు 100కి 100% రుణమాఫీ అయితే పక్కా చేసి తీరాలి. నెక్స్ట్ పెట్టుబడి సాయం కింద వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. మొత్తానికి ఏంటంటే KTR రేంజ్ లో ఫైర్ అయ్యి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పెద్దలారా దీనికి పరిష్కార మార్గం చేయండి, పరిష్కరించండి. ఏ రైతుకు అన్యాయం జరగకుండా కరెక్ట్గా చూసుకోండి. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.